సమాజంలో మనకి కీర్తి ప్రతిష్టలు ఎప్పుడు పెరుగుతాయి, ధన సంపాదన ఎప్పుడు కలుగుతుంది, మనకి అనుకున్న పనులన్నీ కూడా ఎప్పుడు పూర్తవుతూ ఉంటాయి ఒక జాతకుడికి అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు చెప్పుకుందాం. ఇది ఒక మంచి యోగం అనమాట అండి. కలయిక అనేది చాలా మంచి యోగం. ఇది లక్ష్మీ స్థానాన్ని, లక్ష్మీ ఈ కటాక్షాన్ని సూచిస్తుంది ఆ జాతకుడికి. లక్ష్మీ కటాక్షం ఉండడం అన్నది ఒక అదృష్టం ఆ జాతకుడికి, చాలా చాలా అదృష్టము. అది ఎలా ఉంటే ఆ జాతకుడికి కలుగుతుంది, ఎలాంటి సమయాల్లో అవి కలుగుతాయి అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, సమాజంలో మనకి కీర్తి ప్రతిష్టలు ఎప్పుడు పెరుగుతాయి, ధన సంపాదన ఎప్పుడు కలుగుతుంది, మనకి అనుకున్న పనులన్నీ కూడా ఎప్పుడు పూర్తవుతూ ఉంటాయి ఒక జాతకుడికి అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు చెప్పుకుందాం. ఇది ఒక మంచి యోగం అనమాట అండి. కలయిక అనేది చాలా మంచి యోగం. ఇది లక్ష్మీ స్థానాన్ని, లక్ష్మీ ఈ కటాక్షాన్ని సూచిస్తుంది ఆ జాతకుడికి. లక్ష్మీ కటాక్షం ఉండడం అన్నది ఒక అదృష్టం ఆ జాతకుడికి, చాలా చాలా అదృష్టము. అది ఎలా ఉంటే ఆ జాతకుడికి కలుగుతుంది, ఎలాంటి సమయాల్లో అవి కలుగుతాయి అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి కీర్తి ప్రతిష్టలు పెరగాలి, మనకి ధన సంపాదన బాగుండాలి, మనకి సమాజంలో ఒక గుర్తింపు ఉండాలి. ఖచ్చితంగా కోరుకుంటారు కదా ఒక గుర్తింపు, ఎవరైనా అంతే కదా. గుర్తింపు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ధన సంపాదన వస్తుంది అని ఒక భావన ఉంటుంది. ఇప్పుడు ఒక సెలబ్రిటీస్ని తీసుకోండి, వాళ్ళు ఏమనుకుంటారు, సినిమాలో యాక్ట్ చేయాలి అనుకున్నారు అనుకుందాం, మాకు గుర్తింపు రావాలి అనుకుంటారు. ఆటోమేటిక్గా గుర్తింపు వచ్చిన తర్వాత ధన సంపాదన ఆటోమేటిక్గా వస్తుంది అని ఒక నమ్మకం వాళ్ళకి. ఎవరికైనా అంతే, రాజకీయ నాయకులకైనా అంతే, స్పోర్ట్స్ పర్సన్స్కైనా అంతే, ఎవరికైనా గుర్తింపు ఉండాలి అనుకుంటాం. మనం మన ఉద్యోగంలో చేస్తున్నప్పుడు కూడా మన టీంలో మనకు గుర్తింపు కావాలి, మన కంపెనీలో గుర్తింపు కావాలి అనుకుంటాం. వ్యాపారం చేస్తున్న వాళ్ళు కూడా అంతే, గుర్తింపు ఉంటేనే కదా వాళ్ళకి అట్రాక్ట్ చేసుకునే కస్టమర్స్ని వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని ఎదరికి తీసుకెళ్ళగలుగుతారు. గుర్తింపు లేకపోతే అక్కడ ఎవరైనా ఎవరైనా వెళ్తారా వాళ్ళ దగ్గరికి, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ గుర్తింపు అన్నది, కీర్తి ప్రతిష్టలు అన్నది చాలా చాలా ముఖ్యం. అది ఎలా వస్తుందంటే, మీ జాతక చక్రంలో లగ్నాధిపతి లగ్నాధిపతి చాలా చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు. ఇక్కడ లగ్నాధిపతి ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, చాలా బలంగా ఉండాలండి ఆయన.
లగ్నాధిపతి ఎప్పుడూ కూడా నీచం పట్టడం కానీ, మిగతా గ్రహాలు నీచం పట్టడం వేరు, లగ్నాధిపతి నీచం పట్టడం వేరు. లగ్నాధిపతి ఎప్పుడూ కూడా నీచం పట్టకూడదు, గుర్తుంచుకోండి. లగ్నాధిపతి నీచం పట్టినా, లగ్నాధిపతి ఈ అస్తంగత్వమైన, లగ్నాధిపతి వక్రించిన వాళ్ళకి ఈ యోగం అన్నది చాలా తక్కువగా ఉంటుంది. లగ్నాధిపతి ఎప్పుడూ కూడా నీచం పట్టడం కానీ, అస్తంగత్వం అవడం కానీ, వక్రించడం కానీ జరగకూడదు. అప్పుడు ఈ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది జాతకుడికి. లగ్నాధిపతి ఎప్పుడూ కూడా చాలా బలంగా ఉండడం అనేది ఇక్కడ ముఖ్యం. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, లగ్నాధిపతి ఎంత బలంగా ఉంటే జాతకుడికి అంత మంచి ఫలితాలు ఉంటాయి అని. లగ్నాధిపతి ఇక్కడ బలంగా ఉండడం చాలా ముఖ్యము. అంటే లగ్నాధిపతి ఎప్పుడు బలంగా ఉంటాడండి? ఏ గ్రహం ఎప్పుడు బలంగా ఉండడం జరుగుతుంది? ఆయన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు కానీ, ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు కానీ, మిత్రక్షేత్రాల్లో ఉన్నప్పుడు కానీ ఈ బలం అన్నది ఆ జాతకుడికి కలుగుతుంది. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, లగ్నాధిపతిని శుభగ్రహం అయిన గురువు యొక్క దృష్టి పడడం చాలా మంచిది. నైసర్గిక శుభుడు కదా గురువు, గురు దృష్టి కలగడం చాలా మంచిది. శుక్రుడు యొక్క దృష్టి ఉండడం కూడా చాలా మంచిది, ఆయన కూడా నైసర్గిక శుభుడే. అంటే ఈ రెండు నైసర్గిక శుభులు కదా, వీరి యొక్క దృష్టి లగ్నాధిపతి మీద పడడం చాలా మంచిది. అప్పుడు వాళ్ళకి లక్ష్మీ కటాక్షం అన్నది కలుగుతుంది. ఇది ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్ ప్రయారిటీ దగ్గరే వచ్చినట్లయితే ఎలా చెప్పాలంటే, భాగ్యాధిపతితోటి లగ్నాధిపతి కలిసి ఉండడం అన్నది చాలా మంచిది. అంటే లగ్నాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నా, లేదు అవి పరివర్తన జరిగినా ఈ లక్ష్మీ కటాక్షం అన్నది కలుగుతుంది. ఇక భాగ్యాధిపతి దగ్గరకు వచ్చేద్దాం. ఇప్పుడు భాగ్యాధిపతి ఎప్పుడూ కూడా లగ్నాధిపతి లాగే బలంగా ఉండాలి. ఆయన కూడా నీచం పట్టడం కానీ, అస్తంగతం అవడం కానీ, వక్రించడం కానీ జరగకూడదు. ఆయన ఎప్పుడు బలంగా ఉండాలి. బలంగా ఉండడం అంటే ఏంటి? భాగ్యాధిపతి ఉచ్చులో ఉండడం కానీ, స్వక్షేత్రంలో ఉండడం కానీ, మిత్రక్షేత్రాల్లో ఉండడం కానీ చాలా చాలా ఇంపార్టెంట్. అలా ఉన్నప్పుడు లగ్నాధిపతి బలంగా ఉండి భాగ్యాధిపతి బలంగా ఉన్నా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇద్దరూ కలిసి బలంగా ఉన్నా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇద్దరు పరివర్తన జరిగిన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇద్దరి మీద శుభగ్రహాల యొక్క దృష్టి ఉన్న ఈ లక్ష్మీ కటాక్షం అన్నది కలుగుతుంది. వారికి కీర్తి ప్రతిష్టలు అవ్వచ్చు, ధన సంపద అవ్వచ్చు, ఎటువంటి లోటు లేకుండా ఎదరకు వెళ్తుంది అని చెప్పుకోవచ్చు జాతకుడికి. ఇక్కడ భాగ్యాధిపతి కానీ లగ్నాధిపతి కానీ నైసర్గిక శుభులే అయ్యాయి. అప్పుడు వాటి యొక్క దృష్టి అవసరం లేదు, అవి బలంగా ఉంటే చాలు. ఇక్కడ గురువు కానీ శుక్రుడు కానీ లగ్నాధిపతి అయ్యి లేదా భాగ్యాధిపతి అయ్యారనుకోండి, అవి బలంగా ఉంటే చాలు. అంటే ఉచ్చులో కానీ స్వక్షేత్రం కానీ మిత్రక్షేత్రం కానీ అయ్యి ఉండాలి.
లగ్నాధిపతి భాగ్యాధిపతులు అయినప్పుడు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, ఉదాహరణకి గురువే తీసుకుందాం, భాగ్యాధిపతి అయ్యాడు అనుకోండి. గురువే కాదు ఏ గ్రహమైనా సరే అవి వాటి యొక్క మూల త్రికోణ స్థానంలో ఉండడం కూడా చాలా బలాన్ని చేకూరుస్తుంది. ఉదాహరణకి గురువు ధనస్సులో మూల త్రికోణం చెందుతాడు ఆయన. శుక్రుడు తులలో మూల త్రికోణం చెందడం జరుగుతుంది. బుధుడు కన్యలోనూ ఉచ్చ, అక్కడే మూల త్రికోణం. కుజుడు మేషంలో ఆయన స్వక్షేత్రము, మూల త్రికోణ స్థానము. ఇలాగ వారి యొక్క మూల త్రికోణ స్థానాల్లో కూడా ఉండడం అనేది ఎప్పుడు లగ్నాధిపతి అయి కానీ భాగ్యాధిపతి అయి కానీ అయి ఉండాలి. అలా మూల త్రికోణ స్థానాల్లో ఉండడం కూడా లక్ష్మీ కటాక్షాన్ని ఆ జాతకుడికి పెంచుతుంది అని చెప్పుకోవచ్చు. దీనివల్ల ధన సంపద, ఒక సెలబ్రిటీ స్టేటస్ ఆ జాతకుడికి కలుగుతాయి. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. నెక్స్ట్ ప్రయారిటీ ఏంటంటే, ఈ లగ్నాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ బలంగా ఉండి అది ఆయన స్వక్షేత్రము వాటి ఉచ్చస్థితులు కాదనుకోండి, మరి ఇంకెలా ఉండాలి అంటే కనుక కోణ స్థానాల్లో ఉండడం అన్నది చాలా మంచిది. అంటే ఇప్పుడు భాగ్యాధిపతినే తీసుకోండి, లగ్నాధిపతినైనా సరే. లగ్నాధిపతిని తీసుకుంటే లగ్నాధిపతి పంచమంలో కానీ భాగ్యంలో కానీ ఉండాలి. అలాగే భాగ్యాధిపతి కూడా పంచమంలో కానీ లగ్నంలో కానీ ఉండాలి. భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నా సరే కోణంలో ఉన్నట్టే కదా, కాబట్టి బలమే, ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి. అలా కాకుండా ఉన్నప్పుడు కోణాల్లో ఉండాలి. అంతేనా? కాదు. కేంద్రాల్లో ఉన్నా సరే, అంటే లగ్నాధిపతి చతుర్థ సప్తమ రాజ్యస్థానాల్లో ఉన్న, భాగ్యాధిపతి చతుర్థ సప్తమ రాజ్యస్థానాల్లో ఉన్న ఈ లక్ష్మీ కటాక్షం అన్నది ఆ జాతకుడికి కలుగుతుంది. కానీ అవి ఏమవ్వాలండి? చాలా బలంగా ఉండాలి. చతుర్థ స్థానంలో ఉంటే మాత్రం కాదు, అక్కడ బలంగా ఉన్నాడా లేదా అన్నది చూసుకోవాలి. అక్కడ ఎంత బలంగా ఉంటే అంత మంచిది. అప్పుడు ఈ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఆ జాతకుడికి. కీర్తి ప్రతిష్టలు, ధన సంపద విపరీతంగా, వీళ్ళకి ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. వీళ్ళకి ఫాలోయింగ్ విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది. వీళ్ళ గుర్తింపుకి వీళ్ళకి దృష్టి దోషాలు కూడా తగులుతాయి, అంత గుర్తింపు వస్తుంది జాతకులకి. అందుకే ఇక్కడ ఎప్పుడు కూడా లగ్నాధిపతి భాగ్యాధిపతి ఎంత బలంగా ఉన్నారు అన్నది మాత్రం చూసుకోవాలి మనం. వాళ్ళు ఎంత బలంగా ఉంటే ఆ జాతకులు అంత అదృష్టవంతులు. ఇక ఎప్పుడూ కూడా లగ్నాధిపతి భాగ్యాధిపతి ఇద్దరూ బలంగా ఉండడం జరుగుతుందో వాళ్ళకి లక్ష్మీ కటాక్షం అన్నది కలుగుతుందని చెప్పుకున్నాం. మరి ఒకరికి లగ్నాధిపతి బలంగా ఉండడం జరిగింది, ఒకరికి అదే జాతకులకి భాగ్యాధిపతి బలహీనంగా ఉండడం జరిగింది. ఇక్కడ ఎలా ఉంటుంది? భాగ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు మాత్రం వీళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి.
ఒక జాతకుడికి రెండూ బాలేదు, వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలగదు, కీర్తి ప్రతిష్టలు కలగవు, సమాజంలో వీళ్ళకి గుర్తింపు కాకుండా నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి రెండిట్లో ఏదో ఒకటి కనీసము లగ్నాధిపతి కానీ లేదా భాగ్యాధిపతి కానీ బలంగా ఉండడం అన్నది చూసుకోవాలి మీరు. కానీ లక్ష్మీ కటాక్షం మాత్రం రెండు బలంగా ఉన్నప్పుడు మాత్రమే కలుగుతాయి, గుర్తుంచుకోవాలి ఇది. ఎవరికైతే లగ్నాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉంటారో ఆ జాతకులు చాలా అదృష్టవంతులు. ఉదాహరణకి లగ్నాధిపతి బలంగా ఉండడం జరిగింది, భాగ్యాధిపతి బలంగా ఉండడం జరిగింది, రెండు మహర్దశలు కూడా వాళ్ళు చూడడం జరుగుతుంది అనుకుందాం. రెండు మహర్దశల్లో కూడా వాళ్ళకి విపరీతమైన యోగం కలుగుతుందని చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు అవ్వచ్చు, ధన సంపద అవ్వచ్చు, ఒక మాస్ ఫాలోయింగ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా జాతకులకు కలుగుతాయి. అందుకే మీ జాతకంలో ఏ గ్రహాలు ఎలా ఉన్నా సరే లగ్నాధిపతి భాగ్యాధిపతి బలంగా ఉన్నారేమో చూసుకోండి. అక్కడ గురుబలం కూడా తోడైందనుకోండి మీరు అదృష్టవంతులు, లేదు గురుదృష్టి ఉందనుకోండి మీరు అదృష్టవంతులు. మీకు లగ్నాధిపతి లేదా భాగ్యాధిపతి గురువే అయ్యాడనుకోండి అది కూడా అంతే మంచిదే. అక్కడ గురు దృష్టిలు తీసుకోము, ఇంకా గురువే అవుతాడు కాబట్టి. కానీ ఎప్పుడూ కూడా వారు ఉచ్చ స్వక్షేత్ర మిత్రక్షేత్రాలు లేదా మూల త్రికోణంలో ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ పాయింట్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్. ఎలా ఉండకూడదు అంటే కనుక నీచం పట్టి కానీ అస్తంగతమై కానీ వక్రించి కానీ ఉండకూడదు. ఇది చాలా చాలా ముఖ్యమైన అంశము. ఇక ఎవరికైతే లగ్నాధిపతి భాగ్యాధిపతి బలంగా లేకుండా ఆ దశలు జరుగుతూ నెగిటివ్ రిజల్ట్స్ పొందుతున్నారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన పరిహారం, చాలా సింపుల్ పరిహారం అండి. ఏమీ లేదు, మీరు ప్రతి సోమవారము కూడా కాలభైరవుడి దగ్గరికి వెళ్ళి ఆలయంలో కాలభైరవుడు ఎక్కడున్నాడో చూసుకోండి. ఇది ఉదయం చేసినా పర్వాలేదు, సాయంత్రం చేసినా పర్వాలేదు. కాలభైరవుడి దగ్గర ఒక కొబ్బరి నూనెతోటి దీపారాధన చేసి మూడు ఒత్తులు వేయండి. కొబ్బరి నూనెతోటి దీపారాధన చేయండి. అక్కడ అక్కడ కాలభైరవాష్టకాన్ని చదువుకోండి. ఎన్నిసార్లు చదువుకోవాలి కాలభైరవాష్టకాన్ని అంటే కనుక ఐదు సార్లు చదువుకోవాలండి కాలభైరవాష్టకం, లేదా తొమ్మిది సార్లు చదువుకోవాలి. ఐదు లేదా తొమ్మిది కాలభైరవాష్టకం చదువుకోండి. ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత ఒక తీపి చపాతీలు అంటే గోధుమ పిండిలో బెల్లం వేసి చపాతీల కింద చేసి అది కుక్కలకి ఆహారంగా తినిపించండి. ఈ పరిహారం చేసుకొచ్చిన తర్వాత చెయ్యాలి. ఈ చపాతీలు ఇంట్లో ఎవరైనా రెడీ చేస్తూ ఉండొచ్చు మీరు ఆలయానికి వెళ్ళి పరిహారం చేస్తున్నప్పుడు. కానీ మీ చేతులతోటి ఒక రెండు తీపి చపాతీలు చిన్న చిన్నవి బెల్లం వేసి గోధుమ పిండిలో చపాతీల కింద చేసి కుక్కకు తినిపించండి.
మాకు ఇంట్లోనే పెంచుకుంటున్నామండి అనుకుంటే కనుక అది పనిచేయదు. బయట ఏవైతే ఉంటాయో వాటికి తినిపించాలి. ఇలా చేస్తూ ఉండడం వలన ఈ లగ్నాధిపతి భాగ్యాధిపతి యొక్క నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టి మీకు మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.